Present మన ఇండియన్ టీంకి రాహుల్ ద్రావిడ్ హెడ్ కోచ్గా ఉన్నారు. ఇప్పుడు తన పదవీ కాలం పూర్తయింది. ఇప్పుడు బీసీసీఐ కొత్త హెడ్ కోచ్ కోసం చూస్తున్నారు. సో దానికి సంబంధించి ఒక ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉంది. ఎవరిని హెడ్ కోచ్గా తీసుకోవాలనుకుంటున్నారు, దానికి ఒక క్రైటీరియా ఉంది. ఒకసారి మనం డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే బీసీసీఐ కొత్త హెడ్ కోచ్ కోసం అప్లికేషన్స్ అనేది దాఖలు చేయడం అనేది స్టార్ట్ చేసింది. సో ఎవరైతే ఇక్కడ మనకి హెడ్ కోచ్గా రావాలనుకుంటున్నారో వాళ్ళ ఒక అప్లికేషన్ ఫామ్ ద్వారా వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు అని బీసీసీఐ చెప్తుంది. మనకి అలాగే T20 World Cup next month మనకి T20 world cup start అవబోతుంది. సో ఆ T20 world cup అయిన తర్వాత రాహుల్ ద్రావిడ్ గారి టైం అనేది పూర్తయిపోతుంది. సో నెక్స్ట్ ఇంకా కొత్త హెడ్ కోచ్ కోసం బీసీసీఐ ఇప్పుడు ప్రజెంట్ చూస్తుంది అనమాట. అలాగే ఈ దరఖాస్తుల స్వీకరణ అప్లికేషన్ లాస్ట్ డేట్ అంటారు కదా, మే 21 తారీఖున ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో అది లాస్ట్ డేట్. మే 27 వరకు ఈ హెడ్ కోచ్ అప్లికేషన్స్ అనేవి తీసుకుంటారు. సో మే 27 అనేది లాస్ట్ డేట్ అని మనకి ఇక్కడ బీసీసీఐ చెప్తుంది. అలాగే ఈ అప్లికేషన్స్ని వీళ్ళు షార్ట్ లిస్ట్ చేస్తారు. షార్ట్ లిస్ట్ ఒక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుంది. సో ఆ పర్సనల్ ఇంటర్వ్యూలో ఆ పర్సన్కి హెడ్ కోచ్ అయ్యే ఎలిజిబిలిటీ ఉందా లేదా ఒక పర్సనల్ ఇంటర్వ్యూ ద్వారా చూస్తారు. తర్వాత కొన్ని షార్ట్ లిస్ట్ ద్వారా వాళ్ళు ఆ క్యాండిడేట్ని సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే మనకి ఎవరైతే ఇక్కడ హెడ్ కోచ్ ఎన్నుకోబడతారో వారి యొక్క పదవీ కాలం వచ్చేసరికి మనకి జూలై 1, 2024 నుంచి సో 2027 డిసెంబర్ 31 వరకు ఉంటుందని చెప్పి బీసీసీఐ చెప్తుంది. సో ఇంచుమించుగా 3.5 సంవత్సరాలు ఎవరైతే హెడ్ కోచ్ రాబోతున్నారో వాళ్ళ పదవీ కాలం ఉండబోతున్నట్లుగా మనకి ఇక్కడ తెలుస్తుంది. అలాగే ఈ హెడ్ కోచ్కి కొన్ని అర్హతలు ఉన్నాయి, ఎవరు పడితే వాళ్ళని తీసుకోరు. సో బీసీసీఐ ఏం చెప్తుందంటే ఈ పోస్ట్కి పర్టికులర్గా కొంత క్రైటీరియా ఉన్నట్లుగా మనకి బీసీసీఐ చెప్తుంది. సో ఫస్ట్ క్రైటీరియా వచ్చేసరికి ఆ ప్లేయర్ అట్లీస్ట్ మనకి 30 టెస్ట్ మ్యాచ్లన్నా ఆడుండాలి. ఇప్పటి వరకు ఆ 30 టెస్ట్ మ్యాచ్లు ఆడుండాలి, లేదా కనీసం 50 వన్డేలు ఆ ప్లేయర్ మనకి ఆడుండాలని చెప్పి బీసీసీఐ చెప్తుంది. ఒకవేళ ఈ రెండు మ్యాచ్ అవ్వకపోతే ఏదన్నా టెస్ట్ ప్లేయింగ్ నేషన్స్, ఇప్పుడు తీసుకొని చాలా కంట్రీస్ టెస్ట్లు ఆడుతూ ఉంటాయి. సో ఆ టెస్ట్ ప్లేయింగ్ నేషన్స్కి అట్లీస్ట్ 2 years తను హెడ్ కోచ్గా పనిచేసి ఉండాలని చెప్పి బీసీసీఐ చెప్తుంది. ఐదర్ మీరు 30 టెస్ట్ మ్యాచ్లు అయినా ఆడవచ్చు, లేదా 50 వన్డే మ్యాచ్లు, ఈ రెండు మ్యాచ్ అవ్వకపోతే అట్లీస్ట్ ఆ 2 years head coach international experience ఉండాలి టెస్ట్ ప్లేయింగ్ నేషన్స్కి సంబంధించి అని చెప్పి మనకి బీసీసీఐ చెప్తుంది. అలాగే ఇవన్నీ లేకపోయినా కూడా బీసీసీఐ లెవెల్ 3 సర్టిఫికేషన్ అని చెప్పి ఒకటి ఉంటుంది. ఆ సర్టిఫికేషన్ ఉన్నా కూడా వీళ్ళు కన్సిడర్ చేస్తారని చెప్తుంది. అండ్ మనకి ఇక్కడ ఏజ్ లిమిట్ వచ్చేసరికి 60 years లోపు ఉండాలి. 60 years పైన ఉంటే తీసుకోరు, 60 years లోపు ఉన్న వాళ్ళు కన్సిడర్ చేస్తామన్నట్లు బీసీసీఐ చెప్తుంది. సో మొత్తానికి ఇది ఎవరైతే కొత్త హెడ్ కోచ్ అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఎలిజిబిలిటీ క్రైటీరియా. సో మరి చూద్దాం, నెక్స్ట్ మంత్ మనకి T20 world cup కూడా ఉంది. ఆ T20 world cup అయిపోయిన తర్వాత హెడ్ కోచ్ రాబోతున్నారు. బయట చాలామంది వార్త ఏంటంటే స్టీఫెన్ ఫ్లెమింగ్ మనకి హెడ్ కోచ్కి రాబోతున్నారని బయట ఇంటర్నెట్లో సర్క్యులేట్ అవుతుంది. మరి చూడాలి హెడ్ కోచ్, కొత్త హెడ్ కోచ్ ఎవరు వస్తారో, మరి కెప్టెన్తో తన రిలేషన్ ఎలా ఉంటుందో T20 world cup అయిన తర్వాత వేచి చూడాలి.